అమ్మా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
మనీ ఇవ్వండి, తర్వాత మనం తమ్ము తీసుకుందాం. ఇచ్చినట్టు.
ఎప్పటి నుంచి ఉంది? ఫస్ట్ నుంచి ఉందా?
ఫస్ట్.
200 కాడి నుంచా? డబ్బులు చాలా ఉండుంటాయి ఈ దగ్గర. అప్పా కాదు, డబ్బులు దాచిపెట్టా ఏమన్నా?
ఉండమ్మ, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు నిమిషం.
ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఈ పెన్షన్ రాకముందు మందులు ఏం చేసేదానివి? మరి ఇప్పుడు ఇవ్వడం ఇంకా?
ఇక్కడ పెద్ద కొడుకు ఇచ్చాను.
అవునా? మీకు ఎందుకు ఎవరు చెప్పారు ఇక్కడ తీసుకురామని? మీరు ఏం చెప్పారు? ఇక్కడ వాళ్ళ ఇంటికి పోయి ఇవ్వాలని కదా. ఆమె చెప్పింది నిజం చెప్పింది, ఆయన వేయలేదు సార్ అని.
నీళ్ళ తీసుకో, నీళ్ళ తీసుకో. ఇల్లు ఇక్కడే, మామూలు ఇక్కడేనా?
బాధ్యత లేకపోయినా కూడా కొంత నష్టపోయారు మీరు. ఏదైతే అప్పటి నుంచి కూడా భూములు వాళ్ళకి ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఇచ్చి మనం హ్యాండ్ ఓవర్ చేసుకొని మనం పంట కూడా వేసుకోకుండా ఇబ్బంది పడవచ్చాం. బట్ అయింది అయిపోయింది. మనం కనీసం ఇప్పటికే దీనికి ఏదో కన్క్లూజన్ కావాలి అని చెప్పి మనం మాట్లాడుకోవటం, అదేవిధంగా కమిషనర్ గారు కూడా 4-5 సార్లు ఆ ఏరియాకి వచ్చి అందరితో కూడా మాట్లాడటం, మీకు త్వరగా మంచి లేఅవుట్లు వేసి త్వరగా డెవలప్ చేసి ఇస్తామని చెప్పి ఆయన కూడా చెప్పడం, మీరు కూడా రైతులు పలు దఫాలుగా నా దగ్గరకు వచ్చారు. చాలాసార్లు అడిగారు, సార్ ఇన్నేళ్ళు అయింది మాకు నష్టపోయాం, మాకు ఏదైనా ఎక్స్ట్రా ఇవ్వండి అని చెప్పి కూడా ఆ విషయాన్ని గౌరవ మంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లి చెప్పాం. అమరావతిలో రైతులకి భూములు తీసుకున్న తర్వాత వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా ఇంతని ఒక రెంట్ కింద ఇచ్చేవాళ్ళు. ఇట్లానే లేవుగా చేద్దామా అని గారు, అలాగే ఎంఏ అధికారులు కూడా చెప్పడం జరిగింది. సరే, దానికి ప్రధానంగా నేను ఇప్పుడు మీ స్థానిక నాయకులతో మాట్లాడిన తర్వాత, గ్రామ పెద్దలతో కూడా మాట్లాడిన తర్వాత ఏంటి మనం ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందంటే మీరు కొన్ని పాయింట్స్ చెప్పారు. అట్లాగే ఒక రెప్యుటేషన్ కూడా తీసుకొచ్చారు. అది కూడా మీరు కమిషనర్ గారు చూద్దరు కానీ నాకు ఆల్రెడీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి ప్రధానంగా ఏం లేదంటే వాళ్ళు మనం ఇంకా దాన్ని ఎట్లా మనం రీఓపెన్ చేయొచ్చు ఎక్స్ట్రా మళ్ళీ ఏమైనా ఇద్దామని. కాకపోతే మనం మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు మీతో కూడా మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఏదైతే మనం ప్రభుత్వం నుంచి ఆ లేఅవుట్ లైన్ డెవలప్ చేయాలో, ఆ రోడ్లు అప్రోచ్ రోడ్లు చేయాలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలో, ఇవన్నీ కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని, మరి ఇప్పటికే దాదాపు 10 ఏళ్ళు అయిపోయింది కాబట్టి అట్లా సంవత్సరాలు కాకుండా దాన్ని ఎన్ని త్వరగా అంటే నెలలో వేస్తావా, 2 నెలలు వేస్తావా, 3 నెలలు వేస్తావా, టైం ఫ్రేమ్ పెట్టి ఆ అప్రోచ్ రోడ్డు కానీ, తర్వాత ఏదైతే రైతులకు ఇస్తున్న ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి సంబంధించిన లేఅవుట్ డెవలప్మెంట్ కానీ, తర్వాత ఇంట్లో ఒక 20 ఎకరాలకు సంబంధించి ఎంక్రోచర్కి సంబంధించిన ల్యాండ్ ఇష్యూ ఒకటి ఉంది, దానికి సంబంధించి ఒక డిసిషన్ తీసుకుని దానికి సంబంధించి కానీ ఈ మొత్తం కూడా మనం కంప్లీట్ గా ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకొని ఆ రైతులకు కూడా చెప్పగలిగితే మనం వెంటనే ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా ఉంది, ఎందుకంటే ఇది ఒక మంచి హబ్గా తయారు కాబోతా ఉంది.